అధికారంలోకి రావడానికి చంద్రబాబు అలివి కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని వైసీపీ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఆరోపించారు పశ్చిమ నియోజకవర్గంలోని నలభై ఐదో డివిజన్ ఇన్ఛార్జ్ సరగడ శంకరెడ్డి ఆధ్వర్యంలో నలభై ఐదో డివిజన్ వైసీపీ కార్యాలయాన్ని ఆ పార్టీ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాజీ మంత్రి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్లంపల్లి శ్రీనివాస్ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి ప్రారంభించారు ఈ సందర్భంగా చంద్రబాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా పోస్టర్ ఆవిష్కరించారు అనంతరం మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ అలివి కానీ హామీలు ఇచ్చి చంద్రబాబు ప్రజలను మోసం చేశారని విమర్శించారు తాము మోసం చేయకూడదన్న ఉద్దేశంతో జగన్ మోసపు హామీలు ఇవ్వలేదని అందుకే తాము ఓడిపోయామని చెప్పుకొచ్చారు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ద్వారా కూటమి ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరిస్తామని చంద్రబాబును చూస్తే నయవంచన మోసం కనిపిస్తుందని విమర్శించారు వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ జగన్ అంటే అనేక పథకాలు గుర్తుకు వస్తాయని చంద్రబాబు పేరు చెబితే ఒక్క పథకం అయినా గుర్తు వస్తుందా అని ప్రశ్నించారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ వైసీపీని గెలిపించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చే చేస్తున్నారని చెప్పారు అనంతరం వెల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ప్రజలకు చేసిన మోసాలను షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ద్వారా వివరిస్తున్నామని చెప్పారు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు అమ్మఒడి జగన్ పథకం అయితే చంద్రబాబు లోకేష్ ఆలోచన జగన్ నాయకత్వంలో కూటమి ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా పోరాటం చేస్తామని స్పష్టం చేశారు రాబోయే ఎన్నికల్లో వైసీపీ జెండాను రెపరెపలాడి ఇస్తామని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ వివిధ డివిజన్ల అధ్యక్షులు వివిధ హోదాల్లో ఉన్న నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు جوہان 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 మాకు అత్యంత ఆప్తులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి నియోజకవర్గంలో మరి నలభై ఐదో డివిజన్ అధ్యక్షునిగా సరగల శంకరెడ్డి గారిని నియమించవటం ఆయన ఒక మంచి సులుచాలమైనటువంటి ఆఫీస్ని ఈరోజు మా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయటం దానికి ముఖ్య అతిథులుగా చౌదరి విజయవాడ నగర ప్రథమ పౌరాలైనటువంటి రాయన భాగ్యలక్ష్మి గారు అట్లాగే రెడ్డి గారు కోటిరెడ్డి గారు కేసరి కృష్ణారెడ్డి గారు ఇంకా చాలా మంది నాయకులు వచ్చారు నలభై డివిజన్ కార్యకర్తలకి దక్షిణ వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకి పాత్రికేయులందరూ కూడా అబ్దుల్ కలాం భదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన అర్పిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక అభివృద్ధి తెలియజేసుకుంటా ఉన్నా ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ గెలిచిందంటే అది ఐదు సంవత్సరాలు పరిపాలించేటువంటి అవకాశం ఇస్తారు కానీ ఐదు సంవత్సరాలు పరిపాలించడానికి వచ్చేటువంటి అంశాలు చూస్తే మేము జగన్మోహన్ గారికి కూడా ఎలక్షన్ ముందు చెప్పాం సార్ ఏదో అది కానీ అబద్ధాలు చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేసే కార్యక్రమం పెట్టాడు ఇవన్నీ అమలు నోచుకోలేదు మరి మనం కూడా అమలుకు కానటువంటి పథకాలని అబద్ధాలను అందంగా చెబుతామంటే జగన్మోహి గారు ఒకటే మాట అన్నాడు ఐ మే బ్రేక్ ఐ విల్ నాట్ పెండ్ అవసరమైతే ఇరిగిపోతుందని చెప్తే వంగిపోయే మనస్తత్వం కాదు నా యొక్క నోటుతోటి ఏ పెరుగుతో ఏ మాట అయితే వచ్చిందో నా కలం కూడా ఒక ముఖ్యమంత్రిగా అదే పని చేస్తుంది ఒక పార్టీ ప్రతినిధిగా పార్టీ అధిక అధ్యక్షుడిగా నేను మేనిఫెస్టోలు పెట్టినటువంటి ముఖ్యమంత్రి అయినంత కూడా తూచా తప్పకుండా పాటించేటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకులు అనేటువంటి భావన ఎలక్షన్ ముందు ఉన్నాడు అందుకని ఆయన ఒకసారి కూడా ఒంగిపోయిన మనస్తత్వం లేకపోవడం వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చున్నాం కానీ ఏంటో కానీ ఈ పార్టీ చేసుకున్న పుణ్యం ఇంత త్యాగాలు చేసేటువంటి కార్యకర్తలు ఉండటమే ఈ రోజు నాలుగు సంవత్సరాల తర్వాత అధికారంలో ప్రస్తుతనే తెలియదు కానీ కానీ పార్టీకి మట్టికి అధికారంలో తీసుకురావాలనేటువంటి ఒక బాధ్యతని పుష్కందాలు చేసుకొని అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అందులోనే ఒక బహుత్రమైనటువంటి కార్యక్రమం బాబు చూడ మోసం గ్యారంటీ ఎందుకంటే బాబుని చూస్తేనే గుర్తుకొచ్చేటువంటి అంశం సైబరాబాద్ అని ఆయన చెప్తాడు మొబైల్ అని ఆయన చెప్తాడు కానీ రాష్ట్ర ప్రజలు గుర్తుకొచ్చేది మోసం దగ వంచన అటువంటి ఆయన ఈ రోజున అనే కార్యక్రమాన్ని ఈ రోజు జగన్మోహన్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు అందజేస్తే అది నాగా లోకేష్ మానస పుత్రిక అని చెబుతాడు ఎంత దౌర్భాగ్యం అండి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఈ రాష్ట్ర గుర్తొచ్చింది ఆయన లేని లోటు ఈ రోజు మేము చిన్నప్పుడు ముస్లిం సోదరులు గుంటూరులో కానీ విజయవాడలో కానీ డాక్టర్లు కనపడే వాళ్ళు కాదు ఈ రోజు దాదాపు గుంటూరు విజయవాడ మహానగరంలో ఎండి చేసినటువంటి డాక్టర్లు అరవై మంది డెబ్బై మంది ఉన్నారంటే అది రాజశేఖర్ రెడ్డి గారు పెట్టినట్టు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటి భావన ఈ రోజు మైనార్టీలో కనపడతా ఉంది అందుకని అన్ని కులాలు మేల్కొన్నాయి బాబుచూరెడ్డి మోసం గారెడ్డి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి చేత ఏదైతే కమిట్మెంట్ చెప్పాడో ఆ డబ్బుని తగ్గిచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు మా కార్యకర్తలు తీసుకుంటున్నారు తయారు చేసుకోవడం అనేది మా ముందు లక్ష్యం అందుకని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ మరొకసారి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి భాగ్యలక్ష్మి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ విజయవాడ పశ్చిమ యాత్రిల్లోనే నలభై ఐదో డివిజన్ లో పార్టీ కార్యాలయం ప్రారంభించుకోవడం అదేవిధంగా ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా పెద్దలు మా వేణుగోపాల్ రెడ్డి గారి అందరం కూడా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఇది పూర్తిగా కూడా చంద్రబాబు చేసిన మోసాన్ని ప్రజల దగ్గర ప్రజలు నిలదీసే విధంగా ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి కూడా ఇతని మాట అయితే నమ్మరని చెప్పని ఒక పత్రం ద్వారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ సంతకం చేసి త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పని జూన్ ఇరవై నాలుగు నుంచి పథకాలు మీకు అమలు అవుతున్నాయి ఇవన్నీ కూడా మీకు అందిస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి జూలై ఇరవై ఐదు అయినా గానీ ఇప్పటికీ చేయటం లేదు ఉచిత బస్సు లేదు గ్యాస్ ఎంతమందికి ఇస్తారో తెలియదు ఆరోగ్యశ్రీ మొత్తం పూర్తిగా నీరు కార్చేశారు అదే ఫీజు రింబర్స్మెంట్ ఎక్కడ ఉందో తెలియదు అమ్మ ఒడి అనేది ఇంతా మా పెద్దలు చెప్పిన ప్రకారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పథకాన్ని తీసుకొస్తే ఇది నారా లోకేష్ మెదల్లో వచ్చిందంట ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు మీ మాటలకి హద్దు గాని అందుకే ఇది ఇంత ముందు కథల్లో రాజశేఖర రెడ్డి గారు చెప్పారు అసెంబ్లీలో చంద్రబాబు నిజం మాట్లాడితే గనక అతని తల వెయ్యి మొక్కలు అవుతుందని చెప్పి ఋషిశాపం ఉందట అందుకనే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజాలు మాట్లాడుతూ అటువంటి వ్యక్తులు మాటలు నమ్మి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసపోయారు ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే కోటల ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు చేసే వంత వరకు కూడా మేము పోరాటాలు చేస్తాం జగన్మోహన్ గారి నాయకత్వంలో తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్ సిపి జెండాన్ని రెపరెపలాడించే విధంగా కోటమిని మట్టు మట్టులో కుప్పపెట్టే విధంగా పనిచేస్తామని చెప్పని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చక్కగా మా శంకర్ గారు చక్కగా ఏర్పాటు చేశారు వారికి ప్రత్యేకంగా అభినందన తెలియపరచుకుంటూ ఇక్కడి నుంచి విజయం సాధిస్తామని చెప్పి మీకు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటారు నలభై ఐదో డివిజన్ వైఎస్ఆర్ సిపి పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది ఈ కార్యాలయానికి మన ఎంపీ గారు మాజీ ఎంపీ గారు వేణుగోపాల్ రెడ్డి గారు అలాగే మన మాజీ మంత్రి వర్య వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అలాగే ఈ డివిజన్ ప్రెసిడెంట్ గా మన శంకర్ రెడ్డి గారు పార్టీ కార్యాలయం అన్నది ఓపెన్ చేయడం జరిగింది అలాగే ఈ రోజు ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా మబ్లీపెట్టి ఏ రకంగా మోసం చేశారు ఏ రకంగా పదవిలోకి వచ్చారు ఈ రోజు ఏ రకంగా గవర్నమెంట్ చేసుకున్నారు అన్నది ప్రజలందరికీ ప్రతిరోజు అర్థమవుతుంది కానీ మా కార్యకర్తలు మా నాయకులు మేమందరం కలిసి రేపటి రోజున ప్రజలకి పూర్తి స్థాయిలో బాబు ఏ రకంగా మోసం చేశారు కూటమి నాయకులు ఏ రకంగా మోసం చేశారు ఏ రకంగా అబద్ధపు హామీలు ఇచ్చి ఓటకు హామీలు ఇచ్చి నమ్మబలికారు ఏ రకంగా మహిళల్ని ముఖ్యంగా మహిళల్ని వెన్నుపోటు పొడిచారు అన్నది ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరు ప్రతి గడపకి వెళ్ళి వివరించాలి అన్న కాన్సెప్ట్ మీద ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న కాన్సెప్ట్ మా వైఎస్ఆర్ సిపి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము నిర్వహించడం జరుగుతుంది రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్క అంశాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తాము ప్రజలు ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు గతంలో ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రెండేళ్ళు కరోనాతో పోయినా లాస్ట్ ఒక సంవత్సరం ఎలక్షన్ ఫేవర్ లో ఉన్న మిగతాది రెండేళ్ళు అయినా గానీ మా పాలనలో రెండేళ్ళు గానీ చాలా సుభిక్షంగా సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంది ఏ రోజు ఆయన ఇస్తాను అన్నది ఇవ్వకుండా లేరు అదనంగా మేనిఫెస్టో పెట్టిన దానికన్నా అదనంగానే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు ఈ రోజు ఒక ప్రతి ఒక్క కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించిన ప్రతి ఒక్కటి కూటమి నాయకులు పేర్లు మార్చుకొని వాడుకుంటున్నారే నినాదం లేదు ఒక సొంత ఎజెండా లేదు ఇలాంటి నాయకులకి బుద్ధి చెప్పే విధంగా మా నాయకులు మా కార్యకర్తలు మేమందరం కలిసి రేపటి రోజున ప్రజల ముందుకు వెళ్ళి ప్రజలకు తెలియజేస్తామని తెలియజేస్తాం